మైక్లో చెప్పండి నా పేరు చెప్పండి అంట
సాధించిన వాళ్ళు
సాధించిన వారు మొదటి బహుమతి.
ఫస్ట్ ప్రైజ్ ఎం రామచంద్రారెడ్డి గారు, ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు. ఆ యొక్క మొత్తాన్ని దర్గా దస్తగిరి స్వామి దర్గా తరపున బహుకరిస్తున్నారు పెద్దలందరూ కూడా. క్లాస్ కొట్టండి మరి, గట్టిగా చెప్పండి, కొట్టాలా?
అది యజమానిది.
ఏందో మొత్తానికి ఏదో కిరికిరి చేసినావే
యాడికెత్తాలి?
ఆ, కిరికిరి చేసినావే ఏదో
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత నాలుగు వేల రెండు వందల డెబ్బై అడుగుల తొమ్మిది ఇంచులు లాగి రెండో బహుమతి ముప్పై వేల నూట పదహారులు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడు రెండో బహుమతి దూదేకుల సుబ్బరాయుడు గారు, చింతల చెరువు, మరియు కీర్తిశేషులు కుమ్మరి పల్లె నడిమి దత్తగిరి కుమారుడు సిద్ధయ్య గారు, కొత్తపల్లి వారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలా?
ఓకే.
రైట్.
ఓకేలేయా.
శిష్యులతో మూలే వర్షారెడ్డి గారు, నాగాయపల్లి, మర్రిపోయిన పెద్ద ఓబయ్య యాదవ్ గారు, గుండ్లకుంట వారి జత మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల మూడించులాగి మూడో బహుమతిని సాధించారు.
పక్కరాయా.
నూట పదహారులు మొత్తాన్ని జిగ్గి గారి కొలిమి హుస్సేన్ వలి గారు, చాగలమర్రి. కానాల సుబ్రహ్మణ్యం. కానా పదహైదు వందలు.
లాస్ట్ నుండి ఇస్తాను
పదహైదు వందల
ఎన్నో ప్లేసు
ఎన్నో ప్రైజ్నా?
తొమ్మిదోది
చదువునా అట్లా.
తొమ్మిదో బహుమతి కానాల సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారు తొమ్మిదో బహుమతి అందుకుంటున్నారు. ఎంతనా బహుమతి?
ఆ, ఓకేనా?
ఓకే.
పన్నెండు. ఆలమూరు మస్తాన్ షా గారి మహబూబ్ అలీ ఆలమూరు. గుడిపాటి నాగన్న రుద్రవరం.
ఎవరున్నా?
ఆలమూరు గుడిపాటి నాగన్న. ఆలమూరు వాళ్ళు రాలేదా ఎవడన్నా మాకేమైంది ఇక్కడ లైవ్ లో పోతుంది ఎవడన్నా పట్టుకోండి మాకేం అవసరం రా
మీరే ఆ ప్రైజ్ ఇచ్చినారు తీసుకోవాలి
పదకొండు రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో వరికూటి నాగ రామచంద్ర యాదవ్
నాగేంద్ర యాదవ్ నేను పిలిచారు
తోడేళ్లపల్లి.
పదకొండో బహుమతి.
తోడేళ్ళపల్లె వాళ్ళు.
ఆ, పా
రామరి వద్దానికి లెక్క.
ఆ, ఇటా చూడున్నా. ఓకే.
ఆరంటి బండి పదకొండు ఆదాము
ఫైవ్ ఫైవ్ సిక్స్
ఆ,
అన్న ఎన్నో బహుమతి చెప్పండి.
దేవుడు పిలిచే
నా బహుమతి అంటే చెప్పు నాది.
పదో బహుమతి.
పదే
పది పది
ఆ, ఓకే నా బహుమతినా?
ఏమో ఎన్నో
బాలగురం బాలయ్య బాలగురం ఏడో ప్రైజ్.
ఏడో పది
ఏడో ప్రైజ్ వచ్చేసి బీజీఆర్ బుల్స్ బొచ్చిగాళ్ళ కంటెన్న రారా ఇప్పుడు.
ఆ, ఇటా చూడరినా.
బాగా ఫోటో కొట్టుది.
ఓ, ఇటా చూడరి.
మా కొట్టాడు, క్లాస్ కొట్టాడు.
Yeah yeah yeah
ఆ, ఓకే
ఓకే సక్సెస్
ఒకటి కింద ఉండేది
ఐదోది వచ్చేసి
చెప్పున్నా
ఎన్నోది ఇది
ఎన్నోదినా
నేనేలే
వరా వీడు అవసరిస్తానంట అన్న నువ్వు వచ్చేప్పుడు నాకు ఇత్తులేవు నువ్వు ఆవజీ.
పేపరు
ఎనిమిదో ప్రైజా గుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి కమలాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత మూడు వేల మూడు వందల పదమూడు అడుగుల నాలుగించులు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
మైక్ అభయ్ ఆ, ఎనిమిదో బహుమతి. దూరం ఆవో.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి రెండు వేల పదహారు రూపాయలు చాకలి నరసింహులు కుమారుడు గోవిందు.
నువ్వు ఎక్కడ గాడిదల పందెంలోకి వెళ్ళిపోయినావు
సరే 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 ఎనిమిదో ప్రైజ్ రెండు వేల పదహారులు.
ఏమైనా గాడిదలు ఉన్నాయి లేదా
కరీం షా గారి గౌసు.
ఆ, ఓకే.
ఎన్నో ప్రైజ్ అన్నది?
ఎన్నో బహుమతి?
మూడోది
ఆ, చదువునా?
మూడోది మూలే వర్షారెడ్డి నాగాయపల్లి మర్రిపోయిన పెద్దబాబాయి యాదవ్ గారు గుర్లకుంట. ఓకేనా?
ఏ ఒకటి విలేకరి కాబట్టి.
మూడో బహుమతి మూల వర్షారెడ్డి గారు నాగాయపల్లి మర్రిపోయిన పెద్దబాబాయ్ యాదవ్ గారు గుండ్లకుంట వారి జత మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల మూడించులు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల నూట పదహారుల మొత్తాన్ని జిగ్గి గారి కొలిమి హుస్సేన్ వలి గారు చాగలమర్రి వారు బహుకరిస్తున్నారు. క్యాప్సూల్ గారు గట్టిగా చెప్పట్లు కొట్టాలా? రైట్
బహుమతి చదువున్నది.
నాలుగో బహుమతి బత్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు దస్తగిరి స్వామి దర్గా తరపున బహుకరిస్తున్నారు.
खड़ो उधर सामने का हूँ.
పదహైదు వేల పదహారులు.
इधर देख भा.
ఓకే.
ఇది అప్పనపల్లె బాబు నీ అప్పనపల్లె ఒకటి పట్టుకో ఆ వాళ్ళకేం కాదు ఒకటి పట్టుకో నువ్వు ఈయన, ఈ కమిటీ వాళ్ళకి అప్పనపల్లి వాళ్ళకి ఉండు. నీకు అదే పల్లె దీంట్లో నీకు రెండు వేల ఐదు వందలు ఇస్తానులే
ఐదు ఆరు బహుమతులు సమాన దూరాన్ని దూరాన్ని లాగి ఐదు ఆరు బహుమతులు కైవసం చేసుకున్నారు
ఆ, రైట్ షేక్ దత్తగిరి అప్పనపల్లి వారు ఆ.
ఓకే.
ఇది అట్లా పట్టుకో నువ్వు మళ్ళీ పక్కకు పెట్టుకో ఆయనకి గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు
ఓకే.
రైట్ ఓకే.
ఓకే.